Hello everyone, welcome to Amma Chethi Ruchi. ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న వీడియో వచ్చేసి పచ్చి మామిడికాయలని పౌడర్ చేసి సంవత్సరం పాటు నిల్వ ఎలా ఉంచుకోవాలి అనేది ఫుల్ వీడియో అనేది ఈ వీడియోలోనే క్లియర్గా చూపించానండి. వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా అయితే చూడొచ్చు. ఇంక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ పౌడర్
పౌడర్ తయారు చేయడానికి ఎంచుకునే మామిడికాయలు అనేది చాలా పుల్లగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ మామిడికాయలను శుభ్రంగా వాటర్లో అయితే కడిగేసుకున్న తర్వాత మీరు వెనక భాగంలో ఉన్న ముచ్చిక భాగంలో ఉన్న దాన్ని కట్ చేసేసుకొని ఆ సొన కూడా కారుతూ ఉంటుంది కదండి, సో ఒక పొడి క్లాత్ తీసుకుని శుభ్రంగా కూడా తుడిచేసుకోవాలి. ఎక్కడ అనేది వాటర్ చుక్క కూడా ఉండకూడదండి. ఇప్పుడు మామిడికాయలని ఇలాగా పీల్ తీసేసుకోవాలి శుభ్రంగా. ఇప్పుడు ఇలా తొక్క తీయకపోతే కనుక మీకు ఆ పౌడర్ చేసినప్పుడు కొంచెం వగరగా కూడా తగులుతుందండి. సో అందుకని మీరు మామిడికాయని ఇలా మొత్తం పీల్ తీసేసుకోవాలి. అన్ని కాయలు కూడా శుభ్రంగా పీల్ తీసేసుకున్నారండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు వీలైనంత వరకు సన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే కనుక మీకు త్వరగా అయితే వెండిపోతాయి. మేమున్న దగ్గర ఏంటంటే కొంచెం ఎండ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మేము మోయినంగా చూసుకుని అయితే కట్ చేసుకున్నాము. ఒకవేళ మీరు సిటీస్లో అలా ఉన్నట్లయితే చాలా సన్నగా కోసుకోండి, అప్పుడైతే మీకు త్వరగా కూడా ఎండిపోతాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్న మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇలాగా సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాము. మాకు ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి అండి నేను సైజ్ చూసుకొని కట్ చేసుకున్నాను. మీరైతే కనుక వీలైనంత సన్నగా అయితే మీరు ఈ ముక్కల్ని కోసుకుంటే కనుక త్వరగా ఎండిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఐదు రోజుల్లో ఎండాల్సినవి రెండు రోజుల్లోనే ఎండిపోతాయి. సో మీకు ఈజీగా అనేది చెప్తున్నాను అనమాట. నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి, ఎందుకంటే మాకు ఎండ కూడా బాగా ఎక్కువగా ఉంది. సో ఇవి నాకు రెండు మూడు రోజుల్లోనే ఎండిపోతాయి అన్నమాట. మీరు సిటీస్లో ఉన్నట్లయితే కనుక సన్నగా కట్ చేస్తే ఏంటంటే మీకు టూ త్రీ డేస్లో ఇవి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా ఒకవేళ మంచం వేసుకుంటే కనుక కింద నేను ఇలా బియ్యంకి వస్తాయి కదండి కవరు, ఆ కవర్ వేసేసి దానిపైన చున్నీ వేసేసి ఆరబెడుతున్నాను. అదే మీరు కింద ఆరబెట్టుకున్నట్లయితే ఇంకా త్వరగా ఎండిపోతాయండి, ఇంకా త్వరగా ఎండిపోతాయి. అలాగే మీకు కింద ఏమీ ఫ్లోరే కాబట్టి ఉండేది ఇబ్బంది ఉండదు అనమాట. మంచం కాబట్టి నేను మంచానికి అంటకుండా ఉండాలని చెప్పేసి ఇలాగ బియ్యం కవర్ని అయితే యూజ్ చేశాను. ఇప్పుడు ఇలా ఎండలో ఆరబెట్టుకున్నాం కదండి, అవి తీసుకెళ్ళి మళ్ళీ నైట్ వచ్చేసి మీరు ఫ్యాన్ కింద ఆరబెట్టాలండి. మీకు ఇలా చూస్తున్నప్పుడు చక్కగా ముక్కలుగా కట్ అయిపోవాలండి. మీకు బాగా ఎంత బాగా ఎండితే అంత బాగా పౌడర్ అనేది మీకు వస్తుంది. అలాగే ఆ పౌడర్ అనేది కూడా చాలా రోజులైతే నిల్వ ఉంటుందండి. నేను ఇవి మాకు ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక నాలుగు రోజులు మాత్రమే ఎండ పెట్టాను. ఇలా ఎండ పెట్టగానే నేను ఈ వీడియోలో చూపించినట్లుగా ఎలా అయితే అయిందో డ్రైగా బాగా డ్రైగా ఎండిపోయాయి అన్నమాట. ఇప్పుడు వాటిని తీసుకొచ్చి ఇలాగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ అనేది ఎంత మెత్తగా పట్టుకుంటే మీకు అంత బాగుంటుందండి. ఇది మీరు కర్రీస్లో వాడుకోవచ్చు. ఇది మీకు సంవత్సరం అంతా కూడా ఫ్లేవర్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. సపోజ్ మామిడికాయ పప్పు చేసుకుంటారు కదండి, దాంట్లో కూడా వేసుకోవచ్చు. మీరు మామిడికాయ సీజన్లో ఏ కర్రీస్లో అయితే వేస్తున్నారో అన్ సీజన్లో కూడా ఈ పొడి యూజ్ చేసుకుని ఆ కర్రీస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు ఒక గంట సేపు కానీ రెండు గంటలు కానీ బాగా ఎండ ఉంటే కనుక రెండు గంటల సేపు ఎండలో పెట్టేసేయండి. అప్పుడు ఎక్కడన్నా తడి ఉన్నా కానీ, అంటే మిక్సీ జార్లో కానీ మీకు తెలియకుండా ఎక్కడన్నా తడి ఉన్నా కానీ మిక్సీ జార్లో ఇలా ఎండపెట్టడం ద్వారా చక్కగా మీకు పొడి పొడిగా అవుతుంది. ఒకవేళ ముద్దలు ముద్దలుగా వచ్చినా కానీ పొడిగా అయిపోతుంది అనమాట. నేను దీన్ని ఒక రెండు గంటల సేపు ఎండలో అయితే పెట్టేసి దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇలా స్టోర్ చేయడం ద్వారా మీకు సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుందండి. సంవత్సరంన్నర కూడా ఉంటుంది. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ వాడాను, టూ ఇయర్స్ దాకా వాడాను అనమాట. సో అందుకని చెప్తున్నాను, ఈ పొడి అయితే మీరు అన్ని కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. సీజన్లో ఏ కర్రీస్లో అయితే వేసుకుంటారో ఆ కర్రీస్లో మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్లేవర్ కూడా ఎక్కడ మీరు మిస్ అవ్వదన్నమాట. మీరు ఎంచుకున్న కాయలు పుల్లగా ఉంటే కనుక ఖచ్చితంగా అదే ఫ్లేవర్ అనేది మీకు మామిడికాయ ఫ్లేవర్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో చేసుకుంటూ మీరు ఈ పౌడర్ని తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక మీకు సంవత్సరం పైన నిల్వ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఇది అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ విలువైన సజెషన్స్ కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye friends, thank you for watching.